ప్రియులైన మీ అందరికీ మరొక్కసారి మన మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన దివ్యమైన నామములో నా యొక్క హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వర్లారా, ఈరోజు కూడా కొన్ని విలువైనటువంటి మాటలు దేవుని యొక్క వాక్యంలో నుండి మనం ఆలోచన చేద్దాం. రోమాపత్రిక పన్నెండో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూడగలిగితే, దేవుడు మన జీవితాల్లో ఏం కోరుకుంటున్నాడు, మనం భూమి మీద ఎలా జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశము రాయించాడు. దేవునికి యుక్తమైనటువంటి సేవ, దేవుని దృష్టికి పరిశుద్ధమైనది, అనుకూలమైనది ఏంటి మన జీవితాల్లో అని మనం చూడగలిగితే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ప్రియమైన దేవుని వర్లారా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే మనకు యుక్తమైనటువంటి సేవ, మనకు మంచి సేవ, మనకు మేలు చేసే సేవ, మనల్ని నిత్య జీవములోనికి నడిపించే సేవ, దేవునికి అనుకూలమైనటువంటి సేవ ఏంటి అని మనం ఆలోచన చేయగలిగితే, అపోస్తుడైన పౌలు గారు రోమీయులకు పత్రిక రాస్తూ ఇక్కడ చెప్తున్నాడు, దేవునికి అనుకూలమునైన పరిశుద్ధమును, దేవునికి అనుకూలమునైన అంటే దేవుని దృష్టికి పరిశుద్ధమైనది, అనుకూలమైనది, ప్రతికూలమైనది కాదు, అనుకూలమైనది అంటే దేవుడు సమాధానపడేది, దేవునికి ఇష్టమైనది, దేవుడు అంగీకరించేది ఏంటి మన జీవితాల్లో. ప్రియులారా, ఇది చాలామందికి ఈరోజు క్రైస్తవులలో తెలియదు. ఏదో ఆదివారం వాక్యం వినటము, వెళ్ళిపోవడము, తర్వాత టీవీల ముందు, సీరియళ్ళ ముందు లోకములో కలిసిపోయి ఈరోజు జీవిస్తూ ఉన్నారు. లోకం కావాలి, దేవుడు కావాలి, రెండూ కావాలి ఈరోజు అనేక మంది క్రైస్తవులకి. కేవలము ఆదివారం మాత్రమే ఒక గంట సంఘంలో భక్తి కనిపిస్తుందే కానీ, ఆ గంట అయిపోయిన వెంటనే సంఘం నుంచి అడుగులు బయటకు వేయగానే మరలా లోకం మనల్ని పిలుస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం లోకానికి బానిసలైపోయాం కాబట్టి. సినిమాల ముందు, సీరియళ్ళ ముందు కాలయాపన చేస్తూ దేవుని యొక్క ఉద్దేశాలను పట్టించుకొనకుండా లోకములో లోక మర్యాద కలిగి, లోకస్తులు జీవిస్తున్నట్లుగా లోక పద్ధతులు కలిగి ఈరోజు క్రైస్తవులు అనేక మంది నిత్య జీవాన్ని కోల్పోతున్నారు. దేవునికి శత్రువులుగా అనేక మంది జీవిస్తున్నారు అనేది మనము గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రియులారా, దేవుడు మన జీవితాల్లో కోరుకుంటున్నది ఏంటనేది ఈరోజు చాలామందికి తెలియదు. వాక్యాన్ని కేవలం చదువుకోవడం అనుకుంటున్నారు, కేవలం వినడం అనుకుంటున్నారు. కానీ దేవుడు మనకి ఈ వాక్యాన్ని ఇచ్చింది పాటించటానికని మనం గుర్తుపెట్టుకోవాలి. పాటించటానికి దేవుడు వాక్యాన్ని రాయించాడు. నువ్వు పాడుకోవడానికి కాదు, నువ్వు వినటానికి కాదు, నువ్వు మాట్లాడుకోవడానికి కాదు, పాటించటానికి దేవుడు మనకి ఈ వాక్యాన్ని ఇచ్చాడు. దేవుని మాటలు బాగున్నాయి కదా అని వినటానికి కాదు, చెప్పడానికి కాదు, ఇతరులకు బోధ చేయడానికి కాదు. మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది దేవుడు వాక్యాన్ని ఎందుకు ఇచ్చాడంటే పాటించటానికి. నువ్వు పాటించాలి, నేను పాటించాలి, వాక్యాన్ని అనుసరించాలని దేవుడు మనకి ఇచ్చాడు. ఆ వాక్యములో మరి దేవుడు ఏం రాయించాడు ఇక్కడ మనం చూస్తున్నాం. పరిశుద్ధమును దేవునికి అనుకూలమును అయిన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. ఏమంటున్నాడు దేవుడు? మన శరీరాన్ని దేవునికి సమర్పించుకోవాలి. మన శరీరాన్ని దేవునికి సమర్పించుకోవాలి. ఎలా? చనిపోయిన తర్వాత కాదు, చనిపోయిన తర్వాత కాదు. చాలామంది చనిపోయిన తర్వాత ప్రార్థనా కూడికలు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు వాక్యం చెప్పే అయ్యగారు ఏమని చెప్పాలంటే, చనిపోయిన వాడు ఎలాంటి వాడైనా సరే, చనిపోయిన వాడు చెడ్డవాడైనా సరే, పేరు మాత్రము బైబిల్లో ఉన్న భక్తుల పేరు ఉంటుంది. అబ్రహాము అని ఉంటుంది, ఇస్సాక్ అని ఉంటుంది, లేదా మోషే అని ఉంటుంది, లేదా దానియేలు అని ఉంటుంది. గొప్ప గొప్ప విశ్వాస వీరుల పేరు కలిగి ఉంటాడు చనిపోయినటువంటి వ్యక్తి. అయితే అతని జీవితం ఎలా ఉంటుందంటే చాలా చెడ్డగా ఉంటుంది, భయంకరంగా ఉంటుంది, అసహించుకునే జీవితాన్ని కలిగి ఉంటాడు. దేవుడు అసహించుకునే జీవితాన్ని చనిపోయేంత వరకు గడిపినటువంటి ఆ వ్యక్తి చనిపోగానే ఆ గృహములో ప్రార్థనా కూడికలో వాక్యం మాత్రం ఎలా చెప్తారంటే అతను దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడని చెప్తారు. పలానా అబ్రహాము దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు, పలానా దానియేలు దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ప్రియులారా, నిజంగా దేవుని దగ్గరికి వెళ్ళాడా? ఇప్పుడే దేవుని దగ్గరికి ఎవరు వెళ్ళరు. అది ప్రభు వచ్చినప్పుడు జరిగే ప్రాసెస్. సరే, అలాగైనా సరే ఇతని జీవితం బాగా ఉన్నదా, మంచిగా జీవించాడా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చాడా అంటే లేదు. భూమి మీద ఒక తాగుడుబోతుగా, తిరుగుబోతుగా, జులాయిగా తిరిగాడు. సమయాన్నంతటినీ వ్యర్థం చేసుకున్నాడు. భార్యను పట్టించుకోలేదు, పిల్లల్ని పట్టించుకోలేదు, తల్లిదండ్రుల మాట వినలేదు. అత్యంత ఘోరంగా దేవునికి విరుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించి చనిపోయినటువంటి వ్యక్తి దేవుని దగ్గరికి వెళతాడా చెప్పండి? ప్రభు వచ్చినప్పుడు నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటాడా? ఆలోచన చేయండి. ఎప్పుడు కావాలి దేవుడికి? నీ శరీరాన్ని ఎప్పుడు దేవుడికి ఇవ్వాలి? ఈరోజు చాలామంది క్రైస్తవ్యంలో తమ శరీరాలని దేవునికి ఇవ్వటం లేదు, తమ దేహాల్ని దేవునికి ఇవ్వటం లేదు. చనిపోయిన తర్వాత పరలోకం కావాలని కోరుకుంటున్నారు. చనిపోయిన తర్వాత నిత్య జీవం, ప్రభువు వచ్చినప్పుడు నిత్య జీవం, ఆయన నిన్ను అంగీకరించాలంటే భూమి మీద నీ జీవితం ఎలా ఉండాలో దేవుడు ఇక్కడ రాయిస్తున్నాడు. సజీవ యాగముగా, సజీవ యాగముగా నీ శరీరాన్ని దేవునికి నువ్వు సమర్పించుకోవాలి. సజీవ యాగముగా. చనిపోయిన తర్వాత వద్దు. చనిపోయిన తర్వాత దేవుడికి అవసరం లేదు.
నీ శవము నీ భార్యకే అవసరం లేదు, నీ పిల్లలకే అవసరం లేదు నీ శవం. ఆలోచన చేయండి. వెంటనే తీసేస్తారు, చనిపోయిన వెంటనే తీసేయండి తీసేయండి, అందరికి ఫోన్లు చేసేస్తారు త్వరగా రావాలని. ఎందుకంటే టైం అయిపోతుంది, శవం కంపు కొడుతుంది, ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు, తీసేయాలి. కాబట్టి మన శవం ఎవరికి అవసరం లేదు. చనిపోయిన తర్వాత నీ దేహం ఎవరికి అవసరం లేదు భూమి మీద. అలాంటిది దేవుడికి ఎందుకు చెప్పండి? దేవుడికి ఎప్పుడు కావాలి నీ శరీరం? నువ్వు చనిపోయిన తర్వాత కాదు. అందుకు దేవుడు ఈ దేహాన్ని మనకి ఇవ్వలేదు, చనిపోయిన తర్వాత ఆయన చేతుల్లో పెట్టడానికి కాదు. ఈ దేహము దేవుడిచ్చింది మనకి. ఎందుకు ఇచ్చాడు ఆయన? ఎందుకు ఇచ్చాడు ఈ దేహాన్ని? ఆయన ఎందుకు ఇచ్చాడంటే సజీవ యాగముగా, సజీవ యాగముగా. యాగం అంటే ఒక బలిలో మనం చూస్తే ఒక జంతువుని బలిచ్చినప్పుడు ఆ అగ్నిలో సజీవ దహనమైపోతుంది, ప్రతి అవయవము కాలిపోతుంది, ప్రతి అవయవము అర్పణగా చేయబడుతుంది. చూడండి, సంపూర్తిగా బలిగావించబడుతుంది ఆ యొక్క జంతువు, ఆ యొక్క పశువు యాగమైపోతుంది. అలాగే దేవుడు ఏం కోరుకుంటున్నాడు మన జీవితంలో అంటే, నువ్వు బ్రతికుండగానే నీ జీవితాన్ని, నీ శరీరాన్ని, శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని, తల మొదలుకొని అరకాలు వరకు నీ శరీరంలో కలిగి ఉన్న ప్రతి అవయవము దేవునికి సమర్పించుకోవాలి. దేవునికి సమర్పించుకోవాలి. దేవునికి సమర్పించుకోవడం అంటే ప్రతి ఒక్క అవయవాన్ని వాక్యానికి అప్పగించుకోవాలి, వాక్యానికి అప్పగించుకోవాలి. వాక్యాన్ని పాటించటానికి, దేవుని చిత్తాన్ని నెరవేర్చటానికి నీ యొక్క శరీరములో ఉన్న ప్రతి అవయవాన్ని నీవు సాధనముగా మలుచుకోవాలి, సాధనముగా చెయ్యాలి, లోపరచాలి ప్రతి అవయవాన్ని. నీ ఆలోచనలు, నీ చూపులు, నీ మాటలు, నీ చేతలు, నీ నడకలు, ప్రతి దానిలో దేవుని చిత్తం కనపడాలి. దేవునికి ఇష్టమైనటువంటి స్థలాలకు నువ్వు వెళ్ళాలి. దేవునికి ఇష్టమైన పని చేయడానికి నువ్వు నడవాలి. దేవునికి ఇష్టమైన కార్యాన్ని నువ్వు చేయటానికి నీ చేతులను నువ్వు ఉపయోగించాలి. దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచనలు ఆలోచించటానికి, దేవుని క్రియలు ఆలోచించటానికి నీకు దేవుడిచ్చినటువంటి ఆలోచన మనస్సుని నువ్వు ఉపయోగించాలి. నీ కళ్ళు దేవుని వాక్యాన్ని చూడటానికి, మోహపు చూపులు కాకుండా పరిశుద్ధమైనటువంటి చూపులు కలిగి దేవుడు కోరుకున్నవి, దేవునికి ఇష్టమైనవి నువ్వు చూడాలి. ఇష్టమైన రీతిలో నువ్వు చూడాలి.
నీ నోరు పోకిరి మాటలు మాట్లాడకూడదు, వ్యర్థమైన మాటలు వచింపకూడదు. నీ పెదవులు నీ పెదవులు దేవుని మాటలు పలకాలి, దేవునికి ఇష్టమైన మాటలు పలకాలి. ఒక వ్యక్తిని ఆశీర్వదించే మాటలు, ఒక వ్యక్తిని హెచ్చరించే మాటలు, ఒక వ్యక్తికి బోధ కలిగించే మాటలు, ఒక వ్యక్తికి ఆదరణ కలిగించే మాటలు, ఒక వ్యక్తిని దేవుని దగ్గరకు నడిపించే మాటలు, రుచికరమైన మాటలు, ఉప్పు వేసినట్లుగా నీ సంభాషణ ఉండాలి. ఒక మనిషిని దేవుని దగ్గరకు నడిపించాలి. నీ మాటలు లోకంలో వ్యర్థమైన వాటిని పలకడానికి కాదు, సినిమాల గురించి మాట్లాడడానికి కాదు, సీరియళ్ళ గురించి మాట్లాడడానికి కాదు, రాజకీయాల గురించి మాట్లాడడానికి కాదు. నీ పెదవులు ఉన్నది, నీకు దేవుడు నోరిచ్చింది దేవుని గురించి ప్రకటించి అనేక మందిని దేవుని దగ్గరకు నడిపించటానికి. అలా ఈరోజు ఎంతమంది క్రైస్తవులు తమ శరీరాన్ని సజీవ యాగముగా దేవుని వాక్యానికి సమర్పించుకున్నారు, దేవునికి సమర్పించుకున్నారు? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఈరోజు అనేక మంది వేషధారులుగా జీవిస్తున్నారు. వేషధారణ, వేషధారణ, వేషధారణ. వేషధారులు పరలోకానికి వెళ్ళరు, వేశ్యలైనా వెళతారు తమ జీవితాల్ని మార్చుకుంటే. కానీ నటించే వాళ్ళు పరలోకానికి వెళ్ళరు, వేషధారులు పరలోకానికి వెళ్ళరు. చాలా జాగ్రత్తగా మనము ఆలోచన చేయాలి. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే నీ శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించాలి. బైబిల్లో ఉన్న భక్తులు, అపోస్తలులు, దేవుడు ఈ లోకానికి శరీరధారిగా వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు సర్వాన్ని కలిగించినటువంటి దేవుడు, సర్వసృష్టికర్త, సర్వాధికారి. ఆయన శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మన కొరకు తన శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించుకున్నాడు. సిలువలో తండ్రి చిత్తానికి సంపూర్ణముగా ఆయన లోబడ్డాడు. మనల్ని రక్షించటానికి, మనల్ని కాపాడటానికి ఆయన ఈ భూమి మీద జీవించినప్పుడు సువార్త ప్రకటించటానికి ఆయన పాదాలు నడిచాయి. అనేక మందిని ముట్టి స్వస్థపరచటానికి, అనేక మంది ఆకలి తీర్చటానికి, అనేక మంది రోగాలు బాగు చేయటానికి, స్వస్థతలు కలిగించటానికి ఆయన చేతులు పనిచేశాయి, దేవుని క్రియలు చేశాయి. ఆయన ఆలోచనలు తండ్రి పనితో నింపబడ్డాయి. ఆయన మనసు తండ్రి పనితో నింపబడ్డాయి. ఆయన మాట సువార్త, దేవుని రాజ్యం గురించి మాట్లాడాడు, ప్రకటించాడు. తండ్రి వాక్యం గురించి ప్రకటించాడు, తండ్రి గురించి ప్రకటించాడు. ఆయన కళ్ళు ఆత్మల కోసం వెతికాయి. ప్రతి గ్రామానికి, ప్రతి పట్టణానికి ఆయన వెళ్ళాడు. ఆలోచన చేయండి, ఆయన శరీరంలో ఉన్న ప్రతి అవయవము చివరికి సిలువలో సజీవ యాగముగా మన కొరకు తన జీవితాన్ని అర్పించాడు, తన శరీరాన్ని అర్పించాడు.
బలియాగముగా. ఒకసారి మీరు ఆలోచన చేయండి. అపోస్తుల జీవితాలను చూడండి. వాళ్ళు ఈ లోకంలో దేన్ని కూడా ఎక్కువగా ప్రేమించలేదు. అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి, దేవుని చిత్తాన్ని ప్రేమించారు, ఆయన పనిని ప్రేమించారు. అందుకే ఆయన పని కోసము, ఆయన ఆజ్ఞలు పాటించడం కోసం వాళ్ళ జీవితాలని అప్పగించుకున్నారు సజీవ యాగముగా. వాళ్ళు జీవించినంత కాలము దేవుని కొరకు జీవించారు, దేవుని కొరకు బ్రతికారు. వారి శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని దేవుని యొక్క వాక్యానికి లోపరిచారు. దేవుని కొరకు నడిచారు, దేవుని కొరకు చేశారు, దేవుని కొరకు ఆలోచించారు, దేవుని కొరకు చూశారు, దేవుని కొరకు మాట్లాడారు. అందుకొరకే దేవుడు ఈ దేహాన్ని మనకిచ్చాడు. సజీవ యాగముగా సమర్పించుకోవాలి. సజీవ యాగముగా నీవు బ్రతికుండగానే దేవుణ్ణి నీవు భూమి మీద మహిమపరచాలి. ఎలా? సజీవ యాగముగా నీ శరీరాన్ని సమర్పించుకోవడం ద్వారా, వాక్యానికి సమర్పించుకోవడం ద్వారా, వాక్యాన్ని పాటించటం ద్వారా, వాక్యాన్ని ప్రకటించటం ద్వారా, అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని జీవించటం ద్వారా దేవుణ్ణి నీవు మహిమపరచాలి. ప్రియులరా, అలా మనం ఎప్పుడైతే జీవిస్తామో అది దేవునికి అనుకూలమైనది. అందులో వేషధారణ లేదు. అది పరిశుద్ధమైనటువంటి సేవ. ఇలాంటి సేవ మనం జరిగించటం ద్వారా మనకు మేలు. ఇట్టి సేవ మీకు యుక్తమైనది అంటున్నాడు. ఇలా బ్రతికితే మేలు ఎవరికి? మనకే, మనకే మేలు. మనం పరలోకంలో నిత్య జీవాన్ని సంపాదించుకుంటాం, నిత్యము ఉంటాం దేవుడితో. ఒకవేళ మన శరీరాన్ని దేవుని వాక్యానికి అప్పగించకపోతే, దేవుని పనికి అప్పగించకపోతే, దేవుని కొరకు బ్రతకడానికి అప్పగించకపోతే ఈ లోకంలో నువ్వు ఎంజాయ్ చేస్తావు, సంతోషంగా జీవిస్తావు, ధనవంతుడు జీవించినట్లుగా. ప్రతిరోజు నీకు ఇష్టమైనటువంటి బట్టలు కట్టుకుంటావు, నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తావు, నీకు ఇష్టమైనటువంటి భోజనాన్ని తింటావు, నీకు ఇష్టం వచ్చినట్టుగా తిరుగుతావు, నీకు ఇష్టం వచ్చినట్టుగా సుఖాన్ని అనుభవిస్తావు. కానీ నిత్య జీవాన్ని నువ్వు కోల్పోతావు, తీర్పులో నిలబడతావు, దేవుని యొక్క ఆ తీక్షణమైనటువంటి శిక్షకు నువ్వు గురవుతావు. ప్రయోజనం లేదు, నిత్యజీవం లేదు, నిత్యజీవం కోల్పోయావు. కాబట్టి ప్రియులారా, మన శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించుకున్నప్పుడే అట్టి సేవ మనకు మేలు. ఎందుకంటే అట్టి సేవ నీకు నిత్య జీవాన్ని తెచ్చిపెడుతుంది. ఈరోజు ఎంతమంది అయితే క్రైస్తవులు తమ శరీరాల్ని లోకానికి వినియోగించుకుంటూ, లోకంలో బ్రతకడానికి వినియోగించుకుంటూ, దేవుని సేవ కొరకు, వాక్యం కొరకు ఉపయోగించకుండా జీవిస్తున్నారో వారందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే నిత్య జీవాన్ని కోల్పోతారు. నిత్య జీవం లేదు మీకు, నిత్య జీవం ఉండదు మనకు. అలా జీవిస్తే మనకు నిత్య జీవం కావాలంటే ప్రభువు వలె, అపోస్తుల వలె దేవుని చిత్తానికి, దేవుని వాక్యానికి మన శరీరాన్ని సజీవ యాగముగా సమర్పించుకోవాలి. అందుకే అందుకే దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మనకు మాదిరికరంగా తన జీవితాన్ని చూపించి ఆయన వెళ్ళిపోయాడు.
అలా జీవించాలనే మనకు ప్రభు మాదిరికరమైన జీవితాన్ని చూపించి వెళ్ళిపోయాడు. అదే బాటలో అపోస్తులు నడిచారు. మరి అదే బాటలో మనం నడుస్తున్నామా? ఆలోచన చేయండి. కేవలం నువ్వు సంఘానికి వచ్చి వెళ్ళిపోతే ఎవరికి లాభం? నువ్వు సంఘానికి వచ్చి వెళ్ళిపోవడం ద్వారా నీకు ఒరిగేదేం లేదు, దేవునికి వచ్చేదేమీ లేదు. అలాంటి జీవితము నీకు రక్షణనివ్వదు, నిత్య జీవాన్ని ఇవ్వదు. కాబట్టి ప్రియులారా, ఆలోచన చేయండి. సజీవ యాగముగా ఈ రోజు నుంచి మన జీవితాన్ని మనము దేవునికి సమర్పించుకోవాలి. అలా మనము సమర్పించుకున్నప్పుడే నిత్య జీవానికి మనము వారసులము కాగలం. కాబట్టి ఈ విన్న మాటలు మీరు ఆలోచన చేయండి. దేవుని వాక్యానికి లోబడి మనం బ్రతకాలని కోరుకుంటూ ఈ నా చిన్న సందేశాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. మరొక్కసారి మీ అందరికీ మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధమైన నామంలో నా యొక్క హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను.